Hi guys, what's up? Welcome back to Chanu S K Infotech. ఈ రోజు నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందున్నాను. నా పేరు Chanu ఎస్కే. మీరు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. సో ఈ రోజు టాపిక్లో నేను ఒక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేస్తున్నాను. And one of my subscriber నన్ను ఈ క్వశ్చన్ అడిగారు. సో ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో మనకి ఎందుకు ఇంత డిమాండ్ ఉంది మార్కెట్లో, అలాగే ఎందుకు ఇంత శాలరీ అనేది ఉంటుంది అనే దాని గురించి చెప్పమని చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఒక వీడియో పెడితే మనందరికీ కూడా, సో ఎస్ఏపి కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేస్తున్నాను. సో అలాగే మీరు కనుక ఫ్రెషర్ అయ్యండి, మన వీడియోస్ని కనుక ఫస్ట్ టైం కనుక వాచ్ చేసినట్లయితే నేను ఇక్కడ మెటీరియల్స్ ఫ్రీగా ఇస్తున్నాను. ప్రతి SAP FICO, MM, SD, PP ఇలా వీటిలన్నిటికి సంబంధించిన మెటీరియల్స్ అనేది నేను ఫ్రీగా ఇస్తున్నాను. సో మీరు అలాగే రోజు ఎస్ఏపికి సంబంధించిన అప్డేట్స్ కానీ లేకపోతే ఎస్ఏపికి సంబంధించిన ప్రతి విషయం తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఈ కింద కమె కమెంట్ బాక్స్లో నేను సో వాట్సాప్ సంబంధించిన చాట్ లింక్ ఇస్తున్నాను, అందులో జాయిన్ అవ్వండి. అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఈ బెనిఫిట్స్ అనేవి సో మనం ఫ్రీగా మీకు అందచేయడం అనేది జరుగుతుందన్నమాట. సో డైరెక్ట్గా మనం సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో జనరల్గా ఎస్ఏపిలోకి మనకి ఎందుకు ఇంత మార్కెట్లో ఇంత డిమాండ్ ఉంది అనేది మనం చూసుకున్నట్లయితే, సో SAP FICO module మనం చాలా చాలా బెస్ట్ మాడ్యూల్ అంటూ ఉంటారు బేసిక్గా. అండ్ చాలా కాంపిటీషన్ కూడా ఉంటుంది. సో చాలామంది మీరు మార్కెట్లో చూడండి ఎస్ఏపి ఎఫ్ఐసిఓలోనే ఎక్కువ జాయిన్ అవుతూ ఉంటారు. దానికి రీజన్ ఏంటి అంటే, సో ఒకటి శాలరీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. And so number of vacancies అనేవి కూడా ఎక్కువ ఉంటాయి. సో అదర్ మాడ్యూల్స్లో ఎక్కువ జాయిన్ అవ్వరని చెప్పట్లేదు. అండ్ ఎఫ్ఐసిఓ కూడా అంతే ఈజీగా ఉంటుందా అంటే సో దానికంటే కొంచెం కష్టంగా ఉంటుంది. మిగతా మాడ్యూల్స్తో పోలిస్తే ఎస్ఏపి ఎఫ్ఐసిఓ అనేది కొంచెం కష్టమైన మాడ్యూలే. సో కాబట్టి ఎఫ్ఐసిఓకి ఏంటంటే డిమాండ్ కూడా అలాగే ఉంటుంది. అండ్ ఇండియాలోనూ అలాగే ఉంది, అలాగే మనకి అబ్రాడ్లో కూడా మంచి డిమాండ్ అయితే ఉంది మార్కెట్లో. అండ్ సో హ్యాండ్సమ్ సాలరీస్ అయితే మీరు ఈజీగా అటైన్ చేయొచ్చు. ఈ కోర్స్ కంప్లీషన్ చేసిన తర్వాత మీకు కనుక సమ్ ఎక్స్పీరియన్స్ రియల్ టైంలో ఉండి ఒక సో ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈజీగా పది లక్షల ప్యాకేజ్ అనేది ఈజీగా పొందొచ్చు అనమాట. సో అలాగే మీరు ఫ్రెషర్ కనుక అనుకున్నట్లయితే మనకి టూ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ అరౌండ్ మీకు శాలరీ అనేది రావచ్చు అనమాట. సో అలాగే ఇక్కడ ఈరోజు నేను అసలు ఎస్ఏపి ఎఫ్ఐసిఓ మాడ్యూల్కి ఎందుకు ఇంత డిమాండ్ ఉంది, అలాగే మనకి లక్షల్లో శాలరీ ఎందుకు ఇస్తున్నారు అనేది మనం ఈరోజు డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ విషయం మనం గమనించాల్సింది ఏంటంటే SAP FI అలాగే సిఓ రెండు మాడ్యూల్స్ ఏంటి ఇక్కడ ఎఫ్ఐసిఓ అంటారు. అలాగే మనకి advanced version S four HANA finance అంటారు అనమాట. సో ఎస్ ఫోర్ హనాది అడ్వాన్స్డ్ వర్షన్. సో అలాగే ఈసీసీలో దీనికి ఎఫ్ఐసిఓ అని పెట్టి పిలుస్తారనమాట. సో ఇది మనకి ఫైనాన్స్ అండ్ కంట్రోలింగ్. సో ఈ ఫైనాన్స్ అండ్ కంట్రోలింగ్ కూడా చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్ ఉంటుంది. ఎఫ్ఐకి సిలబస్ ఎక్కువ ఉంటుంది, అలాగే సిఓ సిలబస్ ఎక్కువ ఉంటుంది. సో ఈ SAP FICO నేర్చుకున్నట్లయితే సో మీకు మార్కెట్లోకి వెళ్తే నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ పడుతూ ఉంటాయి. So five vacancies, three vacancies, even ten vacancies కూడా ఉంటా ఉంటాయి. సో అది రిక్వైర్మెంట్ని బట్టి. సో అలాగే మీరు చూసుకున్నట్లయితే ఎస్ ఫోర్ హనా ఫైనాన్స్ దీనికి అడ్వాన్స్డ్ వర్షన్. సో ఈసీసీలో అంటే ఓల్డ్ వర్షన్లో ఎఫ్ఐసిఓ అన్నారు, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే దాంట్లో ఎస్ ఫోర్ హనా ఫైనాన్స్ అంటున్నారు. సో మనకి మాడ్యూల్ ఏదైనా సరే సో అది ఎఫ్ఐసిఓ అంటాం, మామూలుగా జనరల్గా ఫీకో అంటూ ఉంటారు. ఫీకో ఫైకో అనొద్దు, ఎఫ్ఐసిఓ అనండి. శాప్ అంటున్నారు చాలామంది, ఎస్ఏపి అనండి. SAP FICO లేదా సో అడ్వాన్స్ వర్షన్లో అయితే మీరు ఎస్ ఫోర్ హనా ఫైనాన్స్ అని చెప్పి పిలవచ్చు. అంతేగాని ఫీకో ఫైకో ఎఫ్ఐ సో అని చెప్పి మనం నచ్చిన పేర్లని మనం పెట్టుకోవద్దు. ఎఫ్ఐసిఓ లేదా ఎస్ ఫోర్ హనా ఫైనాన్స్ అని చెప్పి పిలవండి. సో ఈ మాడ్యూల్ మనకి మార్కెట్లో ఇంత డిమాండ్ ఉండటానికి రీజన్ ఏంటంటే ప్రతి కంపెనీకి ఫైనాన్స్ కంట్రోలింగ్ అవసరం అయిపోతుంది. సో ప్రతి కంపెనీకి అవసరం ఉంది. సో అనే కాబట్టి ఫైనాన్స్ లేకుండా ఏ మాడ్యూల్ ఏ కంపెనీ లేదు. అంటే ఫైనాన్స్ లేకుండా ఏ మాడ్యూల్ అని ఏ మాడ్యూల్లోనూ ఫైనాన్స్ లింక్ లేకుండా లేదు. ప్రతి మాడ్యూల్తోనూ జిఎల్ అనేది లింక్ అయి ఉంటుంది. సో ఫైనాన్స్ నుంచి ఫ్లో ఉంటుంది. కాబట్టి ఎఫ్ఐసిఓ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ క్రూషియల్ మోడల్ ప్రతి కంపెనీకి కూడా. సో కంట్రోలింగ్ అంటే డిసిషన్ మేకింగ్, అంటే ఏదైనా ఒక కంపెనీ అనేది కాస్ట్ని ఎలా తగ్గించుకోవాలి, అలాగే మన ప్రోడక్ట్ యొక్క ప్రాఫిటబిలిటీని ఎలా రైజ్ చేసుకోవాలి, అలాగే మనకి అయిన ప్రోడక్ట్కి అయిన ఖర్చులు ఎంత, సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, మనం ప్లానింగ్ ఎలా చేస్తాం, ప్రతి మెటీరియల్కి ఎలా ప్లాన్ చేయొచ్చు, లేబర్కి ఎలా ప్లాన్ చేయొచ్చు, ఈ డీటెయిల్స్ అన్నీ కంట్రోలింగ్ సంబంధించి కంట్రోలింగ్ కంట్రోలింగ్ మోడల్లో మనకి ఉంటాయి అనమాట. అంటే కాస్ట్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది ఈ కంట్రోలింగ్ మోడల్ ద్వారా మనం చూడొచ్చు అనమాట. ఈ ఫైనాన్స్ ద్వారా profit and loss account, balance sheet so ఎలా రెడీ చేయాలి, సో ఈ ఎండ్ యూజర్స్ అయితే రెడీ చేస్తారు, మనమైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటాం, అలాగే ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉంటాం, రోల్ అవుట్స్ చేస్తూ ఉంటాం. సో కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్ని బట్టి మన వర్క్ అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ మాడ్యూల్కి డిమాండ్ ఎక్కువ ఉండడానికి రీజన్ ఏంటి అంటే ప్రతి కంపెనీకి ఈ మాడ్యూల్ అవసరం అయిపోయింది. అలాగే ఏంటంటే మనకి ఈ మాడ్యూల్ చాలా క్రూషియల్ మాడ్యూల్. అలాగే సో మీరు చూసుకున్నట్లయితే ఎఫ్ఐసిఓ అనేది కాన్సెప్ట్ చాలా బిగ్ ఉండడం మూలంగా సో అదర్ కాన్సెప్ట్స్ కూడా నేర్చుకోవడానికి స్కోప్ అనేది ఉంటుందన్నమాట. ఈ SAP FICO మోడల్ నేర్చుకున్న వాళ్ళు ఎంఎం కూడా ఈజీగా చేయగలుగుతారు, ఎస్డి చేయగలుగుతారు. సో అలాగే సో మనకి అదర్ మోడల్స్ మీద కూడా తొందరగా నేర్చుకునే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఎఫ్ఐసిఓ మోడల్ నేర్చుకుంటే అదర్ మోడల్స్ నేర్చుకోవడానికి ఈజీ స్కోప్ అనేది మనకి ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే జనరల్గా SAP FICO ట్రైనింగ్ ఇస్తున్నాము, mm ట్రైనింగ్ ఇస్తున్నాము, ఎస్డి ట్రైనింగ్ ఇస్తున్నాము. కాబట్టి దీనికి సంబంధించిన బ్యాచ్ మనకి రేపే రేపు మార్నింగ్ మనకి సో స్టార్ట్ అవుతుంది. డీటెయిల్స్ నేను చాట్లో వేసిన లింక్లో జాయిన్ అయ్యి సో మీరు టెన్ థర్టీకి డెమో అటెండ్ అవ్వండి. సో డెమో డీటెయిల్స్ కూడా నేను ఇస్తున్నాను. సో రేపు మార్నింగ్, సో మనకి ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తే రేపు మార్నింగ్ మనకి డెమో అనేది వీడియో మీకు సో అప్లోడ్ కూడా చేస్తాను యూట్యూబ్లో. సో ఈ ఫైనాన్స్ మాడ్యూల్ చాలా క్రూషియల్ మాడ్యూల్, ప్రతి కంపెనీకి అవసరం ఉంది. అండ్ అలాగే సో ఈ మాడ్యూల్ అంత ఈజీ అయితే కాదు, కష్టంగా ఉంటుంది. వన్స్ నేర్చుకున్న తర్వాత కొన్ని కంపెనీస్లో మనం పనిచేసిన తర్వాత మనం ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు, అదర్ మాడ్యూల్లోకి జంప్ అవ్వచ్చు. సో అలాగే సో అదర్ మాడ్యూల్స్ నేర్చుకోవడానికి మంచి స్కోప్ ఉన్న module S A P F I C O module. So అలాగే మీకు ఏంటంటే మంచి శాలరీ కావాలి, హై ప్యాకేజ్ కావాలి, చాలా హైయెస్ట్ రీచ్ పొజిషన్స్కి ఎక్వైర్ చేయాలి అనుకున్నా సరే S A P F I C O module మంచి మోడల్. మిగతావి మంచి మోడల్ కాదని నేను చెప్పట్లేదు, అన్ని మోడల్స్ మంచియే. బట్ శాలరీ పాయింట్ ఆఫ్ వ్యూలో అండ్ స్కోప్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడు మార్కెట్లో డిమాండ్ హాట్ కేక్ లాగా ఈ కోర్స్ ఉంటుంది. కాబట్టి S A P F I C O module so మనకి బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో మనకి దీని డీటెయిల్స్ చార్ట్లో ఇస్తున్నాను, కమ్యూనిటీ కమెంట్ బాక్స్లో మీరు అది చూసుకోవచ్చు అన్నమాట. సో కాబట్టి మీరు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. This is Chanu S K signing off.